అందరికీ నమస్తే. నేను మా ఊరికి రాగానే మా మామ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళాను. చూడండి, ఇక్కడ కోడి పిల్లలు ఎంత బాగా పొలాల్లో తిరుక్కొని పురుగుల్ని గింజల్ని తింటానయ్యో. నేను మా పాపను కూడా తీసుకొని వచ్చాను. చూడండి, మా మామ వాళ్ళ బోర్ దగ్గర ఏమేమి ఉన్నాయో. ఇది మునగాకు చెట్టు, అదేవిధంగా కరివేపాకు చెట్టు, అదేవిధంగా అరటి చెట్లు చాలా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కనబడుతున్నది కంది చెట్టు అనమాట. పెద్ద కందులు అనుకుంటా. ఇలా కొన్ని కొన్నిగా పెట్టుకున్నారు. ఇంకా అప్పుడప్పుడు వరి మడి వేస్తుంటారు. ఇంకా రాగులు, ఇంకా రకరకాల పంటలు పెడుతుంటారు. చూడండి, అరటి చెట్లు, అరటి పండ్లు గెల ఉంది. ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయి ఇవి. అవి యాలక్కి రకం అనుకుంటా. ఇదంతా కూడాను మునగాకు. నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మునగాకు పూలు, మునగాకుతో మా అమ్మ చేసినటువంటి తాలింపు అయితే తిన్నాను. మా మామ వాళ్ళకైతే బోర్ ఉందనమాట, నీళ్ళ సదుపాయం అయితే ఉంది. కాబట్టి ఇలాంటి చెట్లని కొన్ని నాటుకొని ఉన్నారు. ఇక్కడే అప్పుడప్పుడు నీళ్ళు కాంచుకొని కూడా పోసుకుంటుంటారు. ఇది మదనపల్లి తిరుపతి హైవేకి పక్కనే ఉంటుంది. చూడండి, కోడి పిల్లలు ఎంత బాగున్నాయో. నాకు ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయి కాబట్టి వాటి కోసము గడ్డి కూడా వేసుకున్నారు. చూడండి, ఇక్కడ మా మామ అయితే వాటికి గడ్డి తెగ్గొడుతున్నాడు. చిన్న చిన్నగా తెగ్గొడితే అవి బాగా తినేస్తాయి. పెద్దగా వేసామనుకోండి చాలా వేస్ట్ చేస్తాయి. ఇలా మనము విలేజ్లో మన బయట వచ్చామంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కొద్దిగా పొల్యూషన్ కూడా తగ్గుతుందనమాట. మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. ఇక్కడ కనబడుతున్నవి బందరాకుతో చేసినటువంటి చీపుర్లు అనమాట. వీటిని ఎక్కువగా ఆవులు పేడ వేసి ఉంటాయి కదా, వాటిని తోయడానికి ఉపయోగిస్తుంటారు. చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయన్నమాట ఇవి. ఈ బందరు చెట్లు అడవిలో చాలా ఉంటాయి. వాటి పొలాలు కూడా మనం ఈ విధంగా కట్ చేసుకొని వచ్చి ఈ విధంగా చేసుకుంటే ఆవు పేడ తోడడానికి చాలా బాగుంటుంది. ఈ మధ్యనే మా మామ వాళ్ళ ఆవు ఈనింది. చూడండి, దూడ ఇక్కడ ఉంది. నేను ఇంటర్ డిగ్రీ ఆ మధ్యలో ఉన్నప్పుడు మా ఇంట్లో కూడా ఆవులు చాలా ఉండేటివి. అప్పుడు ఆ దూడల్ని ఇంటి ముందర వదిలేస్తే నేను కూర్చున్నా అంటే కనుక నా మీద ఎగిరి దుంకిపోయేటివి. అంత బాగా నేను లేగదూడలతో ఆడుకుంటుండేవాడిని. నేను అప్పుడే మా ఇంట్లో ఉన్న ఆవుల దగ్గర పాలు పిండేవాడిని, గడ్డి తెచ్చేవాడిని. ఆ పాలు పిండిన వాటిని డిపోకి వెళ్ళి వేయొచ్చేవాడిని. ఇప్పుడు సాయంత్రం అవుతుంది కాబట్టి కోళ్ళన్నీ కూడాను లోపలికి వెళ్ళడానికి అన్నీ ఒక చోట వచ్చి ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో దూడ. నిజంగా నాకు ఇలాంటి దూడలు అంటే చాలా ఇష్టము. నేనైతే మాకు ఆవులు ఉన్నప్పుడు రెండు ఆవుల దగ్గర కూడా నేను పాలు పిండేవాడిని ఒక్కనే. ఇక్కడ శివన్య వాళ్ళ తాతతో ట్రైన్ వెళ్తుంటే చూస్తూ ఉంది. మా రూట్లోనే నాగర్కోయిల్ ముంబై ట్రైన్ వెళ్తుంది ప్రతిరోజు. అదేవిధంగా హైదరాబాద్ ట్రైన్ ఉంటాయి. అదేవిధంగా మధురైకి వెళ్ళే ట్రైన్ కూడా వారానికి ఒకటి రెండు రోజులు ఉంటాయి.
ఈ ట్రైన్స్ అన్నీ కూడాను మా ఊళ్ళోనే స్టాప్ అవుతాయి అన్నమాట. మదనపల్లి రోడ్లో, అది మా విలేజ్లోనే స్టేషన్ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న కొట్టం కనబడుతుంది కదా, ఇది పాడుపడిపోయింది. మా మామ వాళ్ళు ముందు దీంట్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు దాంట్లో లేరు. పక్కన ఒక చిన్న రూమ్ కట్టుకున్నారనమాట, అక్కడ ఉంటారు ఇప్పుడు. దీన్ని ఇలాగే వదిలేశారు. అక్కడ మిరప చెట్లు నాటినారు. నేను ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తున్నాను. మా మామ వాళ్ళు వాటిని తవ్వుతున్నారు, ఎరువు వేసిందిను. చూడండి, ఇప్పుడిప్పుడే చెట్లు పెరుగుతూ ఉన్నాయి. మా అక్కను మా మామ వాళ్ళు అంతా కలుపు తీయేసి చెట్లని తవ్వుతున్నారు. నేను కూడా కొరియాలో మిరప చెట్లు నాటేవాడిని కదా, క్రాప్ కూడా బాగానే వస్తూ ఉండేది. చూడండి, ఇక్కడ మా మామ ఆవు పేడ మధ్యలో వేశాడు, దాన్ని మొత్తం తొగేసిందను ఆ మిరప చెట్లకి ఎరువుగా వాడుతున్నాడు. చూడండి, న్యాచురల్గా ఎరువు అయితే వాటికి వాడుతున్నాడు. నేను కొరియాలో మామూలుగా పక్కన రెమ్మలు వస్తాయి కదా, అన్నీ కూడా తెంపేసేవాడిని కదా. అదేవిధంగా మా అక్క వాళ్ళకి చెప్పాను, ఒకసారి ఒక వరుసకు ట్రై చేయండి ఆ విధంగా ఎలా క్రాప్ ఎలా పంట వస్తుందో ఏమో అని చెప్పాను. నేను ఒక వరుస మొత్తం కూడాను ఆ విధంగా తెంపేసి వచ్చాను. దీనికి అలా తెంపని వాటికి ఎలా తేడా ఉంటుందో చూడండి, అంటే పంట ఏ విధంగా వస్తుందో అని చెప్పాను. చూడాలి, ఒక పది చెట్ల వరకు నేను వాటికి తెంపేశాను. మా అక్కను మళ్ళీ ఒకసారి అడుగుతాను ఎలా పంట వచ్చింది అనేది. మా మామ వాళ్ళు సీజన్ తగ్గట్టుగా ఏదో ఒక పంట అయితే పెడతా ఉంటారు. ఈ మధ్యనే వరిమడి అయిపోయినట్టుంది. చూడండి, ఇక్కడ అరటి చెట్లు ఇంకా ఉన్నాయి. ఇక్కడ కూడాను అరటి గెల ఒకటి ఉంది. ఇవంతా కూడాను యాలక్కి రకం అనమాట, చాలా బాగుంటాయి. వీటికి ఎటువంటి మందులు కొట్టరు. మా మామ వాళ్ళు అయితే వీటిని కట్ చేసుకొని ఇంట్లో వేలు చేస్తారనమాట. కింద నుండి కాయలు మగ్గుతూ ఉంటాయి. నేను కూడా ఇండియాకి వచ్చినప్పుడు, అంటే మా ఊరికి వచ్చినప్పుడు తిన్నాను, చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు సాయంత్రం అవుతుందని చెప్పాను కదా, ఇంకా నేను ఆవు దగ్గర పాలు పిండుతానని చెప్పి చెప్పాను మా అక్కకి. సరే వెళ్దాం పదా అని చెప్పి చెప్పింది. చూడండి, మా పాప ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత బాగా ఆడుకుంటుందో.
నేను నడుపుతుందిరా, ఆవును పట్టుకుందిరా.
పా పట్టుకోపో, తాడు పట్టుకోపో. దా.
ఇప్పుడు నేను ఈ ఆవు దగ్గరనే పాలు పిండుతాను. ఇంక ఇక్కడ మా అక్క ఆవుకి కుర్తి పెడుతుంది. మామూలుగా అయితే ఆవులకు కుర్తి అంటారు మా దగ్గర. దాంట్లోకి మనకు వడ్లు మిషన్ ఆడించినప్పుడు తౌడు వస్తుంది కదా, దాన్ని వేస్తున్నారు. అవి కన్నా తిన్నాయంటే పాలు కూడాను బాగా ఎక్కువగా ఇస్తాయి. చూడండి, దూడ అక్కడ ఉంది, దాన్ని ఇప్పుతున్నారు. ఫస్ట్లో పాలు పిండేటప్పుడు ఆ విధంగా దూడనైతే వదులుతారు పాలు సేపుకి వదలడానికి. చూడండి, దూడ ఎంత బాగా ఎగురుకుంటా పోతుందో వాళ్ళ అమ్మ దగ్గరికి పాలు తాగడానికి. దూడని వదిలామంటే కొద్దిగా పాలు సేపుకి వదులుతుంది. తర్వాత మనకు కావాల్సిన పిండుకొని మళ్ళీ దూడకి కొన్ని వదిలేస్తారు. నేను సుమారుగా ఒక పదహైదు సంవత్సరాల ముందు ఎప్పుడో పాలు పిండాను, అలవాటు తప్పింది. చూద్దాము, నేను ఇప్పుడు ఈ ఆవు దగ్గర పాలు పిండుతానో పిండనో. ఎందుకంటే పిండేటప్పుడు కొద్దిగా చేతులు అయితే నొప్పి అవుతాయి. అలవాటు ఉంటే కానీ ఆవు దగ్గర పాలు పిండలేము. అది కూడా కొత్త ఆవు కాబట్టి నన్ను పిండనిస్తుందో పిండనిదో చూడాలా. మామూలుగా అయితే కొత్త మనుషులు కనపడినప్పుడు అసలు ఆవులు దగ్గరకు కూడా రానివ్వు, తంతాయి. మా మామ వాళ్ళని అడిగాను ముందుగానే ఏమన్నా అంటుందా అని, ఏమీ అందు పిండు అని చెప్పారు. కాబట్టి నేను ఇప్పుడు ఆవు దగ్గర పాలు పిండడానికి వచ్చాను. పిండే ముందు ఈ విధంగా మనము నీళ్లు చల్లాలన్నమాట. బాగా క్లీన్ చేసుకొని తర్వాత కొద్దిగా నూనె రాసుకొని పాలు పిండామంటే బాగా మనకు కొద్దిగా నొప్పి లేకుండా పాలు అయితే పిండేయచ్చు. ప్రస్తుతానికైతే ఆవు ఏమీ అనలేదు. ఇంతకుముందు చెప్పాను కదా, నాకు ఎప్పుడో పాలు పిండే అలవాటు ఉండింది. తెల్లవారి సాయంత్రం పూట కూడా నేనే పాలు పిండేవాడిని మా ఇంటి దగ్గర ఆవులు మాకు ఉన్నప్పుడు. ఇక్కడ ఫోటోలో కనబడుతుంది చూసారా ఆవు, ఇదే అనమాట మా ఇంట్లో లాస్ట్గా ఉన్నటువంటి ఆవు. తర్వాత మా నాన్న వాళ్ళు కూడా ఏజ్ అయిపోవడం వల్ల నేను ఈ విధంగా బయట వచ్చేయడం వల్ల తర్వాత మా ఇంట్లో ఆవులు అనేటివి లేవు. అంతకుముందు అంతా కూడాను రెండు మూడు ఆవులు ఉండేటివి, ఎద్దులు కూడా ఉండేటివి. అంటే మేము ఎక్కువగా సేద్యం చేసేటప్పుడు అలా నీళ్ళు చల్లేటప్పుడు అలా తోక పైకి ఎత్తిందంటే పాలు మనకి సేపు వదిలేస్తుంది అనమాట. అంటే పిండడానికి పాలు వస్తాయన్నమాట. బాగా శుభ్రంగా పొద్దున్నైతే కడిగేశాను. ఇంకా స్టార్ట్ చేస్తాను, చూద్దాము నా వేళ్ళు నొప్పి పెడతాయో పెట్టవో. ఖచ్చితంగా నొప్పి అయితే అవుతాయి. ఆవు అయితే ఏమీ అనదు అనుకుంటున్నాను. మా అక్క వాళ్ళు కూడా అప్పుడే చెప్పారు కాబట్టి ఏమనదు పిండేసేయని చెప్పి చెప్పారు. ఇంకా పాలు పిండడం స్టార్ట్ చేస్తున్నాను. ఒక చేత్తో కాదు, రెండు చేతులతో పిండుతున్నాను. చూడండి, స్టార్ట్ చేయడమే రెండు చేతులతో స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే నాకు అలవాటు కూడా ఉంది. ఇంతకుముందు మా ఆవులు ఉన్నప్పుడు ఇలా రెండు చేతులతో పాలు అయితే పిండేవాడిని. ఆవు కూడా ఏమనడం లేదు, ప్రశాంతంగా నిలబడుక్కుంది. నేను కొత్త మనిషి అయినా కూడాను మామూలుగా అయితే ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే ఆవులు అసలు దగ్గరకు రానివ్వు, కనిపెట్టేస్తాయి, తంతాయి అనమాట. ఈ ఆవు అయితే ఏమనలేదు, చూడండి ప్రశాంతంగా నిలబడుకుంది.
సుమారుగా ఒక ఐదు నుంచి ఒక ఆరు నిమిషాల పైనే పడుతుంది కంటిన్యూస్గా పాలు పిండాలంటే ఒక ఐదు లీటర్లు. నాకు కొద్దిగా టైం ఎక్కువగానే తీసుకున్నట్టుగా ఉంది, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి. పాలు పిండేటప్పుడు కూడా బయట పోకుండా మనము కరెక్ట్గా బకెట్లోకి పిండుకోవాలా. ఇంతకుముందు అయితే మేము చిన్న చెంబులో పిండుకొని ఇలా బకెట్లోకి పోసేవాళ్ళము. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా ఆవు తన్నినప్పుడు మళ్ళీ పాలన్నీ పోతాయి కదా, ఎందుకంటే బకెట్లో డైరెక్ట్గా ఇప్పుడు పిండుతున్నాం కాబట్టి. ఈ ఆవు ఏమంది కాబట్టి డైరెక్ట్గానే బకెట్లోకి పిండేస్తున్నాము. మా మామ కూడా ముందుగా ఇంతకుముందే చెప్పాడు, ఏమందు డైరెక్ట్గా బకెట్ పెట్టుకునేసేయి అని. మా విలేజ్లో అయితే చాలామందికి ఆవులు ఉంటాయన్నమాట. ఇవంతా కూడాను ఒక ఇన్కమ్ అనమాట. తెల్లవారి సాయంత్రము పగలపూట బయటకి మేపడానికి తీసుకెళ్తారు, లేకపోతే ఎక్కడైనా గడ్డి కొనుక్కుంటారు. వాటికి గడ్డి వేసామంటే, అంటే పచ్చిగడ్డి వేస్తే కొద్దిగా పాలు ఎక్కువ ఇస్తాయి, ఎండుగడ్డి వేస్తే కొద్దిగా తక్కువ ఉంటుంది అనమాట. ఎండాకాలం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది గడ్డి లేకపోతే. బట్ అయినా వీటికి కొద్దిగా ఉలవలు కానీ ఇలా మొక్కజొన్నలు ఇలా పచ్చిగడ్డి వేసామంటే పాలు అనేవి కొద్దిగా ఎగబడతాయి. ఇది కూడా ఒక ఇన్కమ్ అనమాట. మనం పగలపూట ఏదైనా పని చేసుకొని సాయంత్రము తెల్లవారుజామున పాలు పిండుకొని డిపోకి వేసామంటే ఇది మనకు మంత్లీ ఒక ఇన్కమ్గా వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు మంచి పాలు అంటే ఒకే ఆవు పాలు మనకు ఉంటాయన్నమాట. బాగా హెల్తీగా కూడా ఉంటుంది. రెండు చేతులతో పిండుతా అంటే నొప్పి అయిందనమాట, కాబట్టి ఒక చేతితో మళ్ళీ పిండుతున్నాను, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి మళ్ళీ అప్పుడప్పుడు రెండు చేతులతో పిండుతున్నాను. మా మామ కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూడండి, ఇద్దరు మనుషులు పిండుతున్నా కూడాను ఆవు ఏమీ అనడం లేదు. మా మామ కొద్దిగా వచ్చాడనమాట నేను పిండుతానని, అయినా కూడా మోస్ట్లీ పాలని నేనే పిండ పిండుతానని చెప్పి చెప్పాను. అసలు ఆవు అయితే కట్టు కదలలేదనమాట. ఫస్ట్లో అయితే ఏ విధంగా నిలబడుకుని ఉందో అదే విధంగానే పిండుతున్నప్పుడు కూడా ఉంది కదలకుండా. కాబట్టి నేను ధైర్యంగా పాలు పిండుతున్నాను. కొన్ని ఆవులు అయితే సినిమా చూపించేస్తాయి నిలబడుకునేటప్పుడు, వెనకాల కాళ్ళకి తాడు కట్టేసి పాలు పిండుతూ ఉంటారు. నేను మా ఇంటి దగ్గర ఆవులు ఉన్నప్పుడు అంటే వేరే వాళ్ళ ఇంటి దగ్గర కూడాను పాలు పిండడానికి వెళ్ళేవాడిని. అప్పుడు వాళ్ళు అంటే ఎక్కడ ఊర్లో పింటారు కదా, అప్పుడు వాళ్ళు కూడా పాలు పిండిచ్చేవాడిని. కొన్ని అయితే అసలు అలో చేయవు. అలాంటప్పుడు తాళ్ళతో కాళ్ళు కట్టేసిందను కదలకుండా పాలు పిండేవాడిని. ఒకవేళ తన్నాయంటే బాగా తగులుతుంది. మా మామ ఊరికే అట్లా వచ్చి కూర్చొని మళ్ళీ లేచాడు. మళ్ళీ నేనే పాలు పిండుతున్నాను. ఇంకా నేను పక్క పాలు పిండుతా అంటే చూడండి దూరంగా మా పాప ఆడుకుంటా ఉంది. మా పాపని ఇలా బయట తిప్పాలన్నమాట, బాగా ఎగురుతుంది. నేను కొరియాలో ఉన్నప్పుడు కూడా మా పాపని సైకిల్లో సౌల్ సిటీ మొత్తము తిప్పేసేవాడిని. మీరు కనుక నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్తే మా పాపని సౌల్ సిటీలో ఎక్కడికెక్కడికి తీసుకెళ్ళినా కూడా చూడొచ్చు. ఇంకా పిండుతూనే ఉన్నా, ఇంకా టైం పడుతుంది మొత్తము కంప్లీట్ చేయడానికి. నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడో అలవాటు తప్పింది. అయినా కూడా ఇప్పుడు ఎటువంటి అదే కష్టం లేకుండా పాలైతే పిండేస్తున్నాను.
ఇలా పాలు పిండిన తర్వాత దూడకు కొన్ని వదిలేస్తారనమాట. మళ్ళీ దూడని వదిలితే ఆ పాలు తాగుతుంది. సుమారుగా పాలు నేనే పిండాను. ఎన్ని పాలు పిండానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, దూడ మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పాలు తాగుతా ఉంది. ఇప్పుడు నేను పిండేటువంటి పాలని క్యాన్లోకి మా మామ పోస్తున్నాడు. అది ఐదు లీటర్లు పైన పట్టేట్టుగా ఉంది. చూడండి, మోస్ట్లీ అది నిండిపోతుంది. అంటే సుమారుగా నేను ఐదు లీటర్ల పాలని పిండాను. ఇదనమాట ఈ వీడియో.
ఐదు లీటర్లు పిండేసిన అయితే నేను.
మా ఊరికి వచ్చిన తర్వాత మా మామ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి పాలైతే పిండాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.